మెయిన్గా నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్స్ రివైజ్డ్ క్యాలెండర్లో అప్డేట్ చేసేసి జూన్ 2 నాడు ప్రకటించాలని గవర్నమెంట్ని కోరుతున్నామండి. ఇంజనీరింగ్లో మెయిన్గా మాకు సంబంధించిన రావాల్సిన వాటి ఏడబ్ల్యూ నోటిఫికేషన్స్ కానీ, AE notifications, next town planning, deputy surveyor notifications 1000 పోస్టుల వరకు ఉన్నాయి వేకెన్సీస్. ఖాళీగా ఉన్న నోటిఫికేషన్స్ చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ తిరిగి భర్తీ చేయాలని కోరుతున్నాము. ముఖ్యంగా లాస్ట్ గవర్నమెంట్ నిరుద్యోగులకు అన్యాయం చేసిన విషయంలోనే నిరుద్యోగులందరం కలిసి బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఓడించాము. మేము ఖమ్మం జిల్లాలో మెయిన్గా రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ ఫామ్ కావాలో డిసైడ్ చేసేది మా ఖమ్మం డిస్టిక్ సంబంధించిన ప్రజలే. మా ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి ప్రజలు ఏది డిసైడ్ చేసుకుంటే ఆ డిసైడ్ స్టేట్ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అలాంటిది మా డిస్టిక్లో ఉన్నటువంటి నిరుద్యోగులందరం, నెక్స్ట్ స్టేట్ వైజ్గా ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరం కలిసి రివైజ్డ్ క్యాలెండర్లో ఇంజనీరింగ్ సంబంధించిన నోటిఫికేషన్లు తక్షణమే విడుదల చేయాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ప్రధానంగా చేసే డిమాండ్ ఏంటంటే జూన్ 2కి అందరూ నిరుద్యోగులందరూ జాబ్ క్యాలెండర్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇచ్చిన జాబ్ క్యాలెండరు నామమాత్రంగా ఉన్నది, అప్రూవల్గా లేదు. కాబట్టి దయచేసి మనం గవర్నమెంట్కి చేసే రిక్వెస్ట్ ఏంటంటే జూన్ 2 రోజు చాలామంది నిరుద్యోగుల ఆశలు మీరు గల్లంతు చేయకండి, వాళ్ళ ఆశలు నెరవేర్చండి, నోటిఫికేషన్స్ ఇచ్చి వాళ్ళకి ఒక భవిష్యత్తునివ్వండి. ఎందుకంటే మీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన నిరుద్యోగులకి వాళ్ళ జీవితానికి వాళ్ళకు ఉద్యోగ భరోసా కల్పించి వాళ్ళకి నిరుద్యోగులకు మీరు న్యాయం చేయాలి. నిరుద్యోగుల వల్ల ఏర్పడిన పార్టీ ఖచ్చితంగా మీరు మా నమ్మకాన్ని నిలబెట్టుకొని మీరు ఖచ్చితంగా మీరు జూన్ 2కి ఎట్టి పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి. లేని పక్షంలో జూన్లో ఉన్న కొన్ని నోటిఫికేషన్స్ యథావిధిగా నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలి. జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్స్ రిలీజ్ చేయకపోతే ఇప్పటి నుంచి తెలంగాణ మరో తెలంగాణ ఉద్యమం మొదలవుతుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ నాయకులందరూ ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ పైన దృష్టి పెట్టండి. మీరు ఎంతసేపు ఎన్నికల పైన దృష్టి పెడుతున్నారు, ఇది తప్పు. మళ్ళీ ఎన్నికలు రావాలంటే మీరు ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం చేయాలి. ఇప్పటి వరకు జరిగింది చాలు. 59,000 ఉద్యోగాలు అనేది మీరు ఇచ్చినవి కాదు, నియామక పత్రాలు ఇచ్చి మేము ఇచ్చినామని చెప్పేసి మీరు చెప్పుకోకండి. దయచేసి మేము అంతా చూస్తూనే ఉన్నాము, మా కళ్ళకి అంతా కనిపిస్తూనే ఉంది. ఖచ్చితంగా దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని జూన్ 2 నుంచి మాకు యథావిధిగా జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
నమస్కారం అండి. గవర్నమెంట్ చెప్పిన విధంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం పవర్ సెక్టార్ యాక్చువల్లీ అక్టోబర్లో రివ్యూ అవ్వాల్సింది, కానీ ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. 8 మంత్స్ అవుతుంది మేము హైదరాబాద్లో ఉండబట్టి కొంచెం ఇబ్బందులు, మనీ ప్రాబ్లం కానీ అన్నీ ఫేస్ చేస్తున్నాం. మాకు గవర్నమెంట్ పైన నమ్మకం ఉంది రిలీజ్ చేస్తారని. అదే కేసీఆర్ అయితే 2014లో 1200 ఏళ్ళు ఒకే ఫస్ట్ సంతకం చేసినట్టు ఈ సీఎం కూడా చేస్తాడని ఆశించినాం. కానీ ఈ సీఎం అలా చేయలేదు. 8 మంత్స్ నెట్టుకుంటే వేయండు. కనీసం ఇప్పటికైనా రిలీజ్ చేస్తాడని మాకు నిరుద్యోగులకు కొంచెం నోటిఫికేషన్ ఇస్తే మేము కొంచెం హైదరాబాద్ ఖాళీ చేసి ఉద్యోగాలకు అయితే ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ అయితే సాఫ్ట్వేర్కి వెళ్తామని ఆశిస్తున్నాం. అంతే అండి నాది.
ఇప్పుడు మనం నిరుద్యోగులతో మాట్లాడదాం. సార్, మీ ప్రాబ్లమ్స్ ఏంది, మీ డిమాండ్స్ ఏంది?
సార్, మేము పవర్ సెక్టర్ ఆస్పిరెంట్స్ అండి. యాక్చువల్గా మాది పవర్ సెక్టర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 24లోనే నోటిఫికేషన్ రావాలి. ఏఈ, జేఎల్ఎం, ఏఎస్సి అవన్నీ మేము దగ్గర దగ్గర 2 ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నాం. మా జెన్కో అయిపోయి జూలైలో ఎగ్జామ్ అయిపోయింది. తర్వాత మేము యాక్చువల్గా జెన్కో రాసి వెళ్ళిపోయేటోళ్ళం. వీళ్ళు ఏం చేసిళ్ళు, జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఫస్ట్ నోటిఫికేషన్ పవర్ సెక్టర్ అని చెప్పేసిళ్ళు. సో మేమేం చేసినాం, సో నోటిఫికేషన్ వస్తుంది కదా, ఇంకో 2-3 మంత్సే కదా, ప్రిపరేషన్ కంటిన్యూ చేద్దాం కదా అని చెప్పేసి అట్లనే రూమ్లలో ఉండి స్టడీ హాల్లో ఉండి ఫీ పే చేసుకుంటూ ఉన్నాం. కానీ అప్పుడే వీళ్ళు ఏం చేసిళ్ళు, ఎస్సీ బైఫర్కేషన్ అని చెప్పేసి డిలే చేస్తామన్నారు. సరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి మేమేం చేసినాం, వెయిట్ చేసినాం. అయిపోయే వరకు వెయిట్ చేసినాం. మార్చిలో అయిపోయింది. సో మళ్ళీ ఏప్రిల్లో ఇస్తాం అన్నట్టు అన్నారు. కానీ ఆల్రెడీ అయిపోయి 3 మంత్స్ అవుతుంది, ఏం లేదు, ఏమంటలేరు. మన సీఎం గారేమో ఆల్రెడీ ఇచ్చేసినాం 60,000 అన్నారు, ఇప్పుడు నెక్స్ట్ 1,60,000 అంటున్నారు. మేమే మళ్ళీ రిటర్న్లో నోటిఫికేషన్లు వద్దని చెప్పేసి గొడవలు చేస్తాం అంటున్నారు. కానీ మాకు తెలిసినంత వరకు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు అఫీషియల్గా.
మరి రేవంత్ రెడ్డి గారు 60,000 ఉద్యోగాలు నింపామని చెప్తున్నారు రోజు.
అదే టీఆర్ఎస్ ప్రభుత్వం రిలీజ్ చేసిన నోటిఫికేషన్ వీళ్ళు మళ్ళీ రీ నోటిఫికేషన్ ఇచ్చేసి వాళ్ళే అదేంది ఎల్బీ నగర్ స్టేడియంలలో వాళ్ళు వీళ్ళు అపాయింట్మెంట్లు ఇచ్చేసి వాళ్ళే అఫీషియల్గా ఇచ్చేసినామని చెప్పుకుంటున్నారు. కానీ మాకు తెలుసు కదా ఏం నోటిఫికేషన్ ఇచ్చిండు, మేము ఏం రాసినాము, వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమి ఇచ్చేసిళ్ళు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమి ఇచ్చిళ్ళు అనేది. వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ అఫీషియల్గా వాళ్ళ నుండి అసలు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇచ్చింది లేదు. జస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషనే వీళ్ళు అపాయింట్మెంట్లు ఇచ్చేసి మేము ఇచ్చేసినామని మాట్లాడుకుంటున్నారు అంతే. మాకు మాత్రం ఈ జూన్ 2 వరకు అఫీషియల్గా మనము జాబ్ క్యాలెండర్ ఏమి ఇచ్చేసిల్లో పవర్ సెక్టార్ది ఫస్ట్ నోటిఫికేషన్ మళ్ళీ మాకు అప్పటి నుండి రిలీజ్ చేయాలి. అది ఎట్లా చేస్తారో ఏం చేస్తారో మాకు తెలియదు. దీని తర్వాత మాత్రం మేము ఈ ధర్నా మాత్రం మళ్ళీ కంటిన్యూ చేస్తూనే ఉంటాం ఎప్పటికీ.
ఫైనల్గా మీరు డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏమండి, ఆల్రెడీ డిపార్ట్మెంట్ తర్వాత ఆల్రెడీ శాంక్షన్ అయిన పోస్టులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, ఫైనాన్షియల్ అప్రూవల్ కూడా రెడీగా ఉంది. జస్ట్ సీఎం రిలీజ్ చేస్తే మా పవర్ సెక్టర్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి రెడీగా ఉంది. దయచేసి అది ఒక్కటి రిలీజ్ చేసి మాకు ఒక నిరుద్యోగులకు మేము ఆ ఎగ్జామ్ రాసి వెళ్ళిపోతామని మేము ఒక్కటి విజ్ఞప్తి చేస్తున్నామండి, అంతే.
మీరు ఎప్పటి నుంచి హైదరాబాద్లో ప్రిపేర్ అవుతున్నారు?
మేము వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. లాస్ట్ యాక్చువల్లీ నేను కాంగ్రెస్ను గెలిపించే అప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను. గెలిపించాక కాంగ్రెస్ నమ్మి వీడికి వచ్చి ప్రిపేర్ అయ్యి జాబ్ క్యాలెండర్ నమ్మి వచ్చాను. తీరా చూసే వరకు జాబ్ క్యాలెండర్ డిలే అన్నారు, అయినా ఆగినాం ఎస్సీ బిల్లు వల్ల. సరే ఇప్పుడు మొన్న మే 1 రోజు టీఎస్పీ చైర్మన్ చెప్పిన ప్రకారం నోటిఫికేషన్ రావాల్సింది, కానీ అయినా కూడా నెల కూడా అయిపోయింది. తీరా చూసే వరకు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ అంటుండ్రు, లోకల్ బాడీ ఎలక్షన్స్. ఇవన్నీ మాకు ఓపిక పోయింది. దయచేసి మా నిరుద్యోగులకు టైం వేస్ట్ అవ్వకుండా నోటిఫికేషన్ వెంటనే రిలీజ్ చేయాలని మేము అడుగుతున్నాం సీఎం గారిని.